హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు పెండింగ్ బిల్లుల చెల్లింపుల తాజా సమాచారం అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ కూడా మీ వరకు రీచ్ అవుతాయి. ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ముందుగా పెండింగ్ బిల్లులు జమ అవుతున్నాయండి. సో ఉద్యోగులకు నగదు జమ అయితే ప్రారంభమైందండి. సో ఎవరికి ప్రారంభ ఎవరికనేది చూద్దాం ఇప్పుడు. సో ఏపీ పీ పీటీడీ ఉద్యోగులకండి. సో ఏపీ పీటీడీ ఉద్యోగులకి గుడ్ News ఏంటంటే, మనకు రెండు వేల ఇరవై మూడుకు సంబంధించినటువంటి జనవరి నుంచి సో రెండు వేల ఇరవై మూడు జాన్ నుంచి డిసెంబర్ వరకు రిటైర్ కాబోతున్న వారికి, సో రిటైర్ కాబోతున్న ఉద్యోగులకి అయితే ఈ విధంగా రెండు వేల ఇరవై ఏడు వేతనాలు యాభై శాతం నగదు అయితే జమ ప్రారంభమైందనమాట. ఫిఫ్టీ పర్సెంట్ నగదు జమ అయితే ప్రారంభమైంది. సో ఇదివరకే యాభై శాతం బకాయిలు చెల్లింపులు చేసిన యాజమాన్యము సో మిగిలిన ఫిఫ్టీ పర్సెంట్ అయితే చెల్లింపులు చేస్తుంది. ఇది ఇప్పటివరకున్న తాజా సమాచారం అండి. సో అలాగే మరొక తాజా అప్డేట్ News ఏంటంటే, IT return దాఖలు చేసిన వారు ఐటీఆర్ రిటర్న్స్ రాక ఇంకా చాలామంది అయితే వెయిట్ చేస్తూ ఉన్నారండి. సో అలాంటి వా వారికైతే డబ్బులు ఎప్పుడు రీఫండ్ అవుతుంది, సో ఆలస్యం అయితే ఏం చేయాలనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాము. సో ఈవీసీ అండి, ఎలక్ట్రానిక్ వెరిఫికేషన్ కోడ్ ద్వారా సెంట్రల్ ప్రాసెసింగ్ సెంటర్ సిపిసి దగ్గర సంతకం చేయించి ఐటీఆర్ విని సమర్పించడం ద్వారా పన్ను చెల్లింపుదారులు ఐటీఆర్ ధృవీకరణ పత్రం ప్రక్రియను పూర్తి చేయకపోతే వాపసు ప్రక్రియ ఆలస్యం కావచ్చు అని అధికారులు అంటున్నారు. సో అదొక కారణమై ఉండొచ్చు. సో ఫ్రెండ్స్, ఇది కూడా పెండింగ్ బిల్లు కిందకే, ఎందుకంటే మనకు ఐటీఆర్ దాఖలు చేసి చాలా రోజులు అవుతుంది, ఇంకా రాలేదు కాబట్టి. సో మీ వివరాల్లో ఏమైనా లోపం ఉన్నట్లయితే సరి చేసుకోండి. అంతేకాదు, పన్ను చెల్లింపు రిటర్న్స్ దాఖలు చేసిన తేదీ నుంచి ముప్పై రోజుల్లోపు రిటర్న్స్ ధృవీకరించవలసి అయితే ఉంటుందన్నారు. ఈ నేపథ్యంలో ఆదాయ పన్ను రిటర్న్స్ ఐటీఆర్ ప్రాసెస్ను చేయడం జాప్యం కారణంగా అయితే రీఫండ్లు ఆలస్యం కావచ్చని అయితే తెలిపారు. ఐటీఆర్లోని వ్యత్యాసాలు, ఆదాయం ఆదాయంలో మార్పులు, బ్యాంక్ ఖాతాలో సమాచారం లోపము ఏమైనా ఉన్నట్లయితే, లేదా పాన్ వివరాల్లో లోపం ఉన్నట్లు ఉన్నవి కూడా మొదలైన వాటికి ఈ విధంగా రిటర్న్స్‌లో జాప్యం కావచ్చు, రిటర్న్ ఇవ్వర్స్ వాపస్ ఇవ్వడంలో జాప్యం కావచ్చు అయితే అధికారులు చెప్తున్నారు. ఇవి కాకుండా మనకు ట్వం ఫామ్ ట్వంటీ సిక్స్ ఏఎస్ అలాగే ఏఐఎస్ ఆదాయం సరిపోకపోవడం వంటి వాపసు వాటికి కూడా సో ఐటీఆర్ రిటర్న్ ఆలస్యానికి దారి తీయవచ్చు అని అయితే అంటున్నారు. ఇలాంటి నేపథ్యంలో ఆదాయ పన్ను శాఖ రీఫండ్ జారీ చేసే ముందు ఆదాయ పన్ను రిటర్న్స్‌లో వివరాలను ధృవీకరించడానికి లేటెస్ట్ టెక్నాలజీని ఉపయోగిస్తోంది అని అయితే అధికారులు తెలియజేశారు. సో మనం ఇప్పుడు ఏం చేయాలి అనేది చూద్దాము. రీఫండ్ పొందడంలో జాప్యం జరిగితే ముందుగా మీ ఐటీఆర్ ఫైలింగ్ పోర్టల్లో మీ యొక్క స్టేటస్ అయితే చెక్ చేసుకోవాలని అయితే అధికారులు సూచించారని. సో మీ రీఫండ్ స్టేటస్ను చెక్ చేసుకోవాలి. అది ప్రాసెసింగ్ ప్రస్తుత దశ మీ దృష్టికి అవసరమైన ఏమైనా సమస్యల గురించి మీకు సమాచారాన్ని అందిస్తుందన్నారు. ఆలస్యం గురించి వివరించకపోతే మీరు ఈ ఫైలింగ్ పోర్టల్లో రీ రీడ్రెసెస్ అనే విభాగం ద్వారా ఫిర్యాదు చేయవచ్చని కూడా చెప్తున్నారు అధికారులు. సో లేదంటే అప్డేట్ల కోసం సిపిసి హెల్ప్ లైన్ని కూడా సంప్రదించవచ్చు అనేది చెప్తూ ఉన్నారు. ఇక వచ్చే ఏడాది నాటికి బ్యాంక్ ఖాతా సరిగ్గా ఉం సరిపోలేకపోవడం వల్ల రీఫండ్ విఫలమైతే ముందుగా ఆదాయ పన్ను పోర్టల్లో మీ బ్యాంక్ వివరాలను అప్డేట్ చేయమని చెప్తున్నారు. ఆ తర్వాత ఫండ్ ఫండ్ రీఫండ్ మళ్ళీ జారీ చేయాలని అయితే అభ్యర్థించనేది కోరుతున్నారు. ఆదాయ పన్ను రీఫండ్ రీ ఇష్యూ కోసం ఐటీఆర్ ఫైలింగ్ పోర్టల్కి లాగిన్ అయ్యి సర్వీసెస్ ట్యాబ్లోకి వెళ్ళి రీఫండ్ ఇష్యూ బటన్ పైన క్లిక్ చేసి అభ్యర్థించాలని అయితే అధికారులు సూచిస్తున్నారు. దీని తర్వాత రీఫండ్ని అయితే స్వీకరించాలనుకుంటున్న బ్యాంక్ ఖాతాను ఎంచుకోండి అని చెప్తున్నారు. బ్యాంక్ ఖాతా ఎలా అంటే మీ బ్యాంక్ ధృవీకరించకపోతే ముందుగా అది ధృవీకరించబడాలి, ఆపై కొనసాగించండి, కంటిన్యూ చేయండి. సో ధృవీకరించడానికి ఆధార్, ఓటీపీ, ఈవీసీ లేదా డిఎస్సి వివరాలను ఎంచుకోండి. అయితే ఆదాయ పన్ను శాఖ మిలియన్ల కొద్ది రిటర్న్స్ ప్రాసెస్ చేస్తున్న నేపథ్యంలో పలువురు పన్ను చెల్లింపులకు చెల్లింపుదారులకు రెండు వేల ఇరవై ఐదు చివరి నాటికి ఈ పని పూర్తి కావచ్చని అయితే అంటున్నారు. సో ఫ్రెండ్స్, ఈ ప్రాసెస్ అంతా ఎవరైనా తెలిసిన నిపుణులు ఉన్నట్లయితే సో ఆడిట్ చేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అయితే చేపించుకోండి. మీకు కనుక అవగాహన లేకపోతే మీ సొంతంగా అయితే ఈ ప్రాసెస్ని చేయవద్దని కూడా నిపుణులు అయితే తెలియజేస్తున్నారు.